అందరికీ నమస్తే అండి. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ అండ్ హెల్దీ సూప్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎముకలు బలంగా లేని వారికి, రక్తహీనత ఉన్న వాళ్ళకి, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ మటన్ బోన్ సూప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మటన్ బోన్స్లో కాల్షియం, ఐరన్, కొలాజిన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. అందుకే డైలీ కాకపోయినా కనీసం నెలకి 2-3 సార్లైనా దీన్ని తీసుకోవాలి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా నేను ఈ సూప్ కోసము పావు కిలో మటన్ బోన్స్ని తీసుకున్నాను. వీటిని ఉప్పు, నిమ్మరసం వేసుకుని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. దీనివల్ల మటన్ బోన్స్కున్న నీచు వాసన అంతా పోతుంది. ఇప్పుడు స్పైసెస్ చూసేద్దాము. ఈ సూప్లోకి యూజ్ చేసుకోవడానికి నేను తీసుకున్న పదార్థాలన్నీ ఇవేనండి. ముందుగా ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకుని లైట్గా దంచుకుని పెట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని పేస్ట్గా చేయకుండా దంచుకుని వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలానే ఒక ఇంచు అల్లం ముక్కను కూడా లైట్గా దంచుకుని పెట్టుకోండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలానే ఒక 10 నుంచి 15 పుదీనా ఆకులను కూడా శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ స్పైసెస్ చూసేద్దాము. ఈ సూప్ కోసం నేను హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఒక 5 లవంగాలు, 2 ఇలాచి, ఒక స్టార్ అనేసా వీటిని మాత్రమే తీసుకున్నాను. ఈ సూప్లోకి ఎక్కువ స్పైసెస్ వేయాల్సిన అవసరం ఉండదండి. అలానే ఒక చిన్న సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ 2 పచ్చిమిర్చిని ముక్కలుగా చేసుకుని పెట్టుకోండి. ఈ సూప్ను పిల్లలు కూడా ఇష్టంగా తాగేలా ఎక్కువ స్పైస్ లేకుండా చేస్తున్నానండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీనికోసం ముందుగా స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి పావు స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ బోన్స్ని వేసుకోవాలి. ఈ సూప్లోకి ఆయిల్ కూడా ఎక్కువగా అవసరం ఉండదండి. ఇప్పుడు ఈ బోన్స్ని వేసుకుని ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా 5 మినిట్స్ వరకు వీటిని ఫ్రై చేసుకుంటే మటన్లోని పచ్చివాసన, నీచు వాసన అంతా పోతుంది. ఇలా 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత మీకు ముందుగా చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఈ మటన్ బోన్స్లోకి వేసుకోవాలి. ఈ సూప్లో మసాలా పొడులు ఏమీ వేయకుండా టేస్టీగా అలానే హెల్తీగానే చేస్తున్నానండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. అలానే హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలకు కూడా తప్పకుండా ఇవ్వాలి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మటన్ బోన్స్ని అలానే స్పైసెస్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని కూడా ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మంటని ఇప్పుడు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ని కూడా ముప్పావు లీటర్ వేస్తే సరిపోతుందండి. అంటే 750 ml వరకు వేస్తే సరిపోతుంది.
ఇలా వేసుకుని ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మైల్డ్ స్పైస్ కోసము చిటికెడు కారాన్ని వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు. అలానే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ అర చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే 10 నుంచి 12 విజిల్స్ రానివ్వాలి. ఇలా స్లోగా ఉడికిస్తేనే మటన్ బోన్స్ బాగా కుక్ అయ్యి లోపల ఉన్న గుజ్జంతా ఈ సూప్లోకి కలుస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక 10 విజిల్స్ వరకు వచ్చిన తర్వాత 5 మినిట్స్ అలానే వదిలేసి తర్వాత మూత తీసుకుని చూడాలి. ఇప్పుడు నేను కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత 5 మినిట్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. ఇలా సూప్ను అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ సూప్ను ఒక పొంగు రానివ్వాలి. ఇలా సూప్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ తీసుకుని 1 స్పూన్ గోధుమ పిండిని వాటర్లో కలుపుకుని ఈ సూప్లోకి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండిని వాటర్లో కలుపుకుని వేయడం వల్ల సూప్కి చిక్కదనం వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా గోధుమ పిండి వాటర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకుంటే మనకి సూప్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే సూప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఈ సూప్లో లైట్గా దంచుకున్న అల్లం ముక్కలు అలానే వెల్లుల్లి వంటివి వేసాం కదండి, వాటిలోని ఫ్లేవర్ అంతా ఈ సూప్లోకి వెళ్ళి దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి గొంతుకి చాలా ఉపశమనంగా అనిపిస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.